సత్యసాయి జిల్లా కదిరి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సమిష్టి సహకారంతో పట్టణాభివృద్ధికి కృషి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. టెంపుల్ సర్క్యూట్కి శ్రీకారం. విద్యుత్ అంతరాయం లేని పట్టణానికి కృషి. పట్టణంలో 38 లక్షలతో హైమస్ట్ లైట్లకి శ్రీకారం. గతంలో కూటమి ప్రభుత్వం హయాంలో శ్రీవారికి పట్టు వస్త్రాలు, సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా. పట్టణానికి నలువైపులా రైతు బజార్లు ఏర్పాటు. పట్టణ నలువైపులా శ్మశాన వాటికకి భూమి కేటాయింపు. సమావేశంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సమయంలో తిరువీధులలో విద్యుత్ అంతరాయం కలగకుండా అండర్ కేబుల్కు శ్రీకారం. అదేవిధంగా గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు శ్రీవారికి ప్రభుత్వం నుండి పట్టు వస్త్రాల సమర్పణకు శ్రీకారం. కదిరిపట్టణం మదనపల్లి రోడ్డు కౌలేపల్లి వద్ద బైపాస్ రోడ్డుకు సంబంధించి భూసేకరణ ప్రక్రియ పూర్తి చేసి ఆ వైపు రోడ్డు పనులు పూర్తి అయ్యేందుకు కృషి చేశాం. కూటాగుల పులివెందుల బైపాస్ రోడ్డు పూర్తికి కొంత భూసేకరణ ప్రక్రియ ఆలస్యం అవుతుంది. దానిని త్వరితగతిన పూర్తి స్థాయిలో ప్రారంభించేందుకు కొంత సమయం పడుతుంది. ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు టెంపుల్ సర్క్యూట్ కేంద్రంగా కదిరిని తీర్చిదిద్దేందుకు శ్రీకారం చుట్టాము. పట్టణ ప్రజలు తమ వంతు బాధ్యతగా భావించి పట్టణాభివృద్ధి తోడ్పాటు అందించాలని వినతి. కదిరి పట్టణం నలువైపులా శ్మశాన వాటికకి భూమి కేటాయింపు. 40 లక్షలతో సీసీ కెమెరాల ద్వారా ప్రత్యేక నిఘా ఏర్పాటు. పట్టణ నలువైపులా రైతు బజార్లు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్నారు.
నీకు ఇచ్చినాను ఆల్రెడీ. మినిస్టర్ గారిది మన విజయవాడలో మీటింగ్ జరిగింది కదా, ఎమ్మెల్యే ఈ వైండింగ్ ఎందుకనే దాని మీద అవగాహనతో మీటింగ్ జరిగింది. ఆ రోజు నేను ఇన్సిస్ట్ చేశాను, రాష్ట్ర గవర్నమెంట్ ఒకటి వేరే వాళ్ళతో ఉంటారు, మండలం మీటింగ్ ఇస్తారు, అన్ని మండలాలు ఇస్తారు, అన్న మినిస్టర్ గారు అయ్యి రాసి చేయమని. అది మేము ఇంకో.
మనం ఏముందని తెలిస్తే ఏం చేయాలని తెలుస్తుంది. అట్లా ఏం ప్రాబ్లం చెప్పండి, ఫ్రీగా ఫీల్ ఫ్రీ.
సార్, సార్ అవే కుక్కలు కుక్కలు సార్. ఎన్జిఓ కాలనీ
చేస్తున్నాం చేస్తున్నాం.
మర్చిపోయాను సార్.
అది చెప్తాను మీటింగ్.
ఏం లేదు,
కోతులు పట్టలేదు, కోతులు పట్టవు,
ఎలాగ దానికి మార్గం? నిన్న కూడా ఎన్హెచ్ఆర్సీ మేడం గారు అడిగారు, నేషనల్ హ్యూమన్ రైట్స్ మేడం గారు వచ్చినప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, కోతులు ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ ఇది అవుతుంది అది మాకు అడిగారు.
కోతులు పట్టవు. అక్కడ ఎక్కడ ఉంటే కొండ ముచ్చులు పెట్టుకోవాలి. కోతులు మళ్ళీ రిలీజ్ అయిపోతున్నాయి సార్.
నాకు తెలియదండి.
కోతులు పట్టలేదు.
వస్తారు, మామూలు మళ్ళీ వస్తూ ఉంటాయి.
వస్తాయి.
కొండ ముచ్చులు పెట్టాలి సార్.
పెట్టేసిన తర్వాత ఈ
టెంపుల్ ఏరియాలో అక్కడ ఎక్కువ ఉన్నాయనుకోండి సార్, ఒకటి రెండు కొండ ముచ్చులు తెచ్చి అక్కడ పెడితే ఆ ఏరియాలో కోతులు రావు. అది ఒకటే సార్ దానికి రెమెడీ. ఇంకా మనం పట్టుకొని తీసుకెళ్తాం అనేది చాలా గొడవలు
చూసారా, మనం ఈ చేసినట్టుగా చేస్తుంది. ఆ ఏరియాలో చాలా ఎక్కువ కోతులు ఉన్నాయి.
ఊర్లో మేము పిల్లలు అప్పటికి ఇప్పుడు కోతులు చాలా తగ్గినాయి సార్.
చాలా తగ్గినాయి.
పోతా పోతా ఉంటే వెనకాల వచ్చి అన్ని పీక్కొని పోయి.
బంగారు షాపుల్లో వాళ్ళు పెట్టుకుంటే అవి దానికోసం కోతులు ఉన్నాయి.
కోతుల కంటే కుక్కలు చాలా ఉన్నాయి.
అసలు మా సాయిబుల మీద మేకలు అయితే ఆడవాళ్ళ మీద కాళ్ళు వేసి మళ్ళీ పూలు తినేసిపోతాయి.
అది సార్, మన దర్గా దగ్గర నుంచి జీమాన్ సర్కిల్ వరకు ఆ చికెన్ పౌడర్ అవి దానితో కండ్లలో పడుతున్నాయి సార్. చాలా మంది ఇద్దరు ముగ్గురు నా ముందర పడినారు. టూ వీలర్లో పోయే వాళ్ళకు సడన్ గా
చికెన్ పౌడర్ तुम्हें खाते
అవే సార్, ఆర్టీసీ డిఎం సార్, చోటి చిన్న గొంతు ఉంది కదా సార్, ఆ గొంతులో టూ వీలర్ అలో లేకుండా ఏదన్నా పెట్టండి సార్ మనుషులు.
నాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్. ఇప్పుడు మన ఆర్టీసీ ప్లాట్ఫామ్ ఎదురుగా అక్కడ అమీన్ నగర్ నుంచి ఒక దారి వస్తుంది సార్. అది ఆర్టీసీలో నుంచి ఎంటర్ అయ్యి మళ్ళీ ఆ దారిలో వెళ్ళిపోతుంది. మీన్ వైల్ పోయేటప్పుడు అన్ని ఆటోలు గిటోలు అన్ని ఆర్టీసీ బస్ స్టాండ్లో నుంచి వస్తాయి సార్. ఆటోలు కానీ జనాలు కానీ వస్తారు సార్. దాన్ని ఆటోలు కానీ.